స్టార్ హీరోయిన్ Samantha ఏడాది పాటు బ్రేక్ తీసుకున్న విషయం తెలిసిందే. Samantha మయోసైటిస్తో బాధపడుతున్న విషయం తెలిసిందే. సమంతకు మయోసైటిస్ అని తెలిసి అభిమానులు షాక్కు గురయ్యారు. విడాకుల విషయమే పెద్ద షాకింగ్ న్యూస్ అంటే ఆ వెంటనే మయోసైటిస్తో బాధపడుతున్నా అని హాస్పిటల్లో ఫోటోను షేర్ చేసింది శామ్. దాంతో అభిమానుల గుండెలు బద్దలయ్యాయి. శామ్ త్వరగా కోలుకోవాలని పూజలు కూడా చేశారు ఫ్యాన్స్. Samantha చివరగా విజయ్ దేవరకొండతో కలిసి ఖుషి అనే సినిమాలో నటించింది. ఆశించిన స్థాయిలో ఆకట్టుకోలేకపోయింది. ఆ తర్వాత మెంటల్గా స్ట్రాంగ్ అవడానికి అలాగే చికిత్స తీసుకోవడానికి ఒక ఏడాది పాటు బ్రేక్ తీసుకుంది. అప్పటి నుంచి శామ్ రకరకాల ప్రదేశాలకు వెళ్తూ ఆ ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేస్తూ అభిమానులను ఆకట్టుకుంటుంది. ఎప్పుడెప్పుడు తిరిగి వస్తుందా అని ప్రేక్షకులు అయితే ఈగర్గా ఎదురుచూస్తున్నారు. శామ్ తెలుగుతో పాటు తమిళ్, హిందీలోనూ చేస్తున్న విషయం తెలిసిందే. తాజాగా శామ్ కోలుకుంటుందని తెలుస్తోంది. తిరిగి సినిమాల్లో యాక్టివ్ అవడానికి రెడీ అవుతుందని తెలుస్తోంది. తాజాగా Samantha తన అభిమానులకు గుడ్ న్యూస్ చెప్పింది. త్వరలో షూటింగ్లో పాల్గొంటున్నా అని తెలిపింది శామ్. తాజాగా తన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో ఓ వీడియోను షేర్ చేసింది. ఈ వీడియోలో శామ్ మాట్లాడుతూ తిరిగి సినిమాల్లో నటిస్తాను అని ఇప్పటికీ చాలామంది నన్ను అడుగుతున్నారు. ఫైనల్లీ ఆ టైం వచ్చేసింది. నేను అతి త్వరలో షూటింగ్స్లో పాల్గొంటున్నాను. కొన్ని రోజుల పాటు నేను ఏ పని లేకుండా ఉన్నాను. నా స్నేహితులతో కలిసి ఆరోగ్యం పాడ్కాస్ట్పై ఒక కార్యక్రమం చేశా అని తెలిపింది. ఈ వీడియో త్వరలో విడుదలవుతుంది అని చెప్పుకొచ్చింది Samantha. శామ్ నటించిన సిటాడెల్ వెబ్ సిరీస్ త్వరలో ఓటీటీలో స్ట్రీమింగ్ కానుంది.